నమస్తే, welcome to story board. 11 మంది కొత్త ముఖాలు, వారిలో నలుగురు వైసీపీ నుంచి గోడ దూకిన వాళ్ళు. పార్టీలో సీనియర్లు అనుకున్న ఐదుగురికి ఉద్వాసన. కేబినెట్ బెర్త్ కోసం ఎదురు చూసిన ఆశావహులకు నిరాశ. ఆగ్రహ జ్వాలలు, అసంతృప్త గళాలు. మొత్తంగా 3.5 దశాబ్దాల టీడీపీ చరిత్రలో ఇలాంటి సంక్షోభం ఇదే మొదటిసారి.
3.5 దశాబ్దాల తెలుగుదేశం చరిత్రలో ఎప్పుడూ లేని సంక్షోభం ఇది. ఇన్ని దశాబ్దాల తెలుగుదేశ చరిత్రలో ఇంతలా ధిక్కార స్వరం ఎప్పుడూ వినిపించలేదు. కానీ ఇప్పుడు బహిరంగంగానే మాజీ మంత్రులు ధిక్కార స్వరాలు వినిపిస్తున్నారు. గతంలో కేబినెట్ విస్తరణలో అసంతృప్తులు కామనే అయినా ఎక్కడా వారి గళం కూడా వినిపించేది కాదు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారిందో లేక మంత్రుల స్థాయి పెరిగిందో తెలియదు, కానీ ఏకంగా తమ పదవులకు రాజీనామా చేసింది కొందరైతే, తమ ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా ఇచ్చి అవసరమైతే కొత్త పార్టీ పెట్టేస్తామని ఛాలెంజ్లు చేసింది మరికొందరు. ఇలా మంత్రులు రాజీనామాలు చేసే స్థాయిలో పార్టీ అధినేతను ధిక్కరించటం మాత్రం ఇదే ఫస్ట్ టైం. నిజానికి చంద్రబాబు గడిచిన 22 ఏళ్లుగా పార్టీని తన కనుసన్నల్లోనే నడిపిస్తున్నారు. ఈ కాలంలో 3 సార్లు సీఎం అయ్యారు. అవిభాజ్య ఆంధ్రప్రదేశ్కు 9 ఏళ్ల పాటు సీఎంగా ఉన్నప్పుడు చాలాసార్లు కేబినెట్ను విస్తరించారు. ఎన్నోసార్లు మంత్రి పదవుల్లో ఉన్నవారిని తప్పించారు. కానీ ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి మాత్రం రాలేదు. నిజానికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ నేతల అసంతృప్తులు కామన్. కానీ అధికారంలో ఉన్నప్పుడు ఇలా పార్టీ అధ్యక్షుడి మీద సాక్షాత్తు ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించటం, ఎదిరించటం ఇదే మొదటిసారి. పార్టీ పెడతానని ఒకరు బెదిరిస్తే ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తానని మరొకరు ధిక్కరించారు. కాపులకు అన్యాయం జరిగిందని ఒకరు, సామాజిక న్యాయం కట్టుతప్పిందని మరొకరు, ఇలా అంతా అధినేతను బెదిరించిన వాళ్లే. ఈ అసంతృప్తుల్లో సీనియర్లున్నారు. గతంలో 2-3 సార్లు పదవులు అనుభవించిన వాళ్లు ఉన్నారు. సరే, వాళ్లకు ఆగ్రహం వచ్చిందంటే సరే అనుకోవచ్చు. కానీ వాళ్లతో పాటు మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన వాళ్ళు, పక్క పార్టీ నుంచి గోడదూకి వచ్చిన వాళ్ళు కూడా ఉండటం మాత్రం నిజంగా ఆశ్చర్యమే.
రాజకీయాల్లో పార్టీలు, బ్యాలెన్స్లు, సోషల్ జస్టిస్లు ఒక్కోసారి ఒక్కో రకంగా జరుగుతూ ఉంటాయి. ఏదేమైనా ఈసారి నాకు మాత్రం ఖచ్చితంగా అన్యాయం జరిగింది. దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం.
నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది లాస్ట్ రిజల్ట్ చూసేటప్పుడు. గౌరవ ముఖ్యమంత్రి గారు మైనార్టీకి క్యాబినెట్లో చోటు కల్పిస్తానని సభల్లో చెప్పారు. మేము వ్యక్తిగతంగా పార్టీలో కలిసేటప్పుడు కూడా ఆయన మాకు ఒక హామీ ఇచ్చారు.
ఈ కేబినెట్ విస్తరణపై రెండు రకాలుగా అసంతృప్తులున్నారు. ఒకరు కేబినెట్ నుంచి మంత్రి పదవులు దూరమైన ఐదారుగురు నేతలు కాగా, రెండో వర్గం ఈసారి కేబినెట్లో చోటు దక్కుతుందని భావించి చివరకు నిరాశపడిన వాళ్లు. కేబినెట్ విస్తరణకు ముందు చంద్రబాబు సహా 19 మంది మంత్రులతో AP Cabinet ఉండేది. ఇందులో ఐదుగురికి ఉద్వాసన పలికిన చంద్రబాబు అదనంగా మరో 11 మందికి ఛాన్స్ ఇచ్చారు. దీంతో తాజా కేబినెట్లో 26 మంది సభ్యులున్నట్లయింది. వీరిలో నలుగురు ఇటీవల వైసీపీ నుంచి తెలుగుదేశంలోనికి వచ్చిన వాళ్లే. వీళ్లకు ఇవ్వటంపైన అదే ప్రాంతానికి చెందిన ఇతర టీడీపీ నేతలు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. మొత్తానికి ఈసారి కేబినెట్ విస్తరణ 3 రాజీనామాలు, 6 ఆందోళనలతో సాగింది. ఈసారి కేబినెట్ విస్తరణలో మంత్రి పదవులు తప్పించాల్సిన విషయంలో చంద్రబాబు ఆచితూచి వ్యవహరించారు. కానీ నిర్ణయం ప్రకటించిన తర్వాత మాత్రం అసంతృప్తుల నుంచి తిరుగుబాట్లు తప్పలేదు. ముఖ్యంగా పార్టీలో సీనియర్ నేత చంద్రబాబు నాయుడికి ఆప్తుడు, ఆయన సొంత జిల్లా చిత్తూరులో పార్టీకి కీలక నాయకుడిగా ఉన్న బొజ్జల గోపాలకృష్ణారెడ్డికి ఉద్వాసన పలకటం పార్టీలో తీవ్ర చర్చనీయాంశమైంది. నిజానికి పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బొజ్జల కేడర్ను ఒక్కతాటిపై నడిపించడంలో చాలా కీలకంగా వ్యవహరించారు. అయినా సరే బొజ్జల ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు ఆ నిర్ణయం తీసుకున్నట్లు కనిపిస్తోంది. పైగా అదే జిల్లాకు చెందిన అమర్నాథ్ రెడ్డికి అవకాశం దక్కడం కూడా బొజ్జలకు మైనస్గా మారింది.
సీఎం గారు ఏమంటే, is concern with my health, I'm concern with my party. పార్టీకి ఏ విధంగా చేయాలా అని నేను ఉండా. ఆయన ఏమంటే, is concern with my health, మీ ఆరోగ్యం బాగాలేదు, మీరు రెస్ట్ తీసుకోవాలి, మీరు డాక్టర్ పోండి, మీ ఏడ కాంటాక్ట్ పోండి, అమెరికా పోండి చూపించుకోండి అని చెప్పి చెప్తున్నాడు ఆయన. ఆ విధంగా కాంట్రవర్సీ తప్ప ఇది వేరే ఏం లేదు.
ఓకే. అంటే మీ ఆరోగ్యం అంతా దెబ్బతిని ఉందా, ఇబ్బందికరంగా ఉందా?
యాక్చువల్గా మీకు తెలిసింది ఏమంటే బ్లాస్ట్ ఒకసారి విన్నాను అలిపిరిలో, మళ్ళీ తర్వాత క్యాన్సర్ వచ్చింది నాకు, తర్వాత హార్ట్ అటాక్ వచ్చింది, తర్వాత పార్కిన్సన్ వచ్చింది, కొంత వాయిస్ తగ్గింది, కొంత మూమెంట్ తగ్గింది, స్పీడ్ తగ్గింది.
అలిపిరిలో. ఓకే.
అది వాస్తవమే. అది ఎలక్షన్ ఉన్నాయి 19 తిరగాల, అందుకని వద్దని చెప్పారు ఆయన.
ఇక మరో సీనియర్ నేత మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి విషయంలో ఆయన మెతక వైఖరితో పాటు రాజకీయాల్లో దూకుడుగా ఉండాల్సిన అనంతలాంటి జిల్లాల్లో కూడా ఆయన సౌమ్యంగా వెళ్లటం, రెడ్డి సామాజిక వర్గంలో మరో ఎమ్మెల్యేకు కేబినెట్ పదవి దక్కడంతో ఆయన్ను కూడా పక్కకు తప్పించారు. ఇక రావెల కిషోర్ బాబును తప్పించడం వెనుక చంద్రబాబు పార్టీ ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకున్నట్లు కనిపిస్తోంది. గుంటూరుకు చెందిన రావెల తన నియోజకవర్గాల్లో చురుగ్గా లేకపోవటం, స్థానిక నేతలతో నెలకొన్న విభేదాలతో పాటు వైసీపీ నేతలతో టచ్లో ఉన్నారన్న అంశాలు కూడా ఆయన పదవికి ఎసరు పెట్టాయి. ఇక వీరితో పాటు పదవులకు దూరమైన కిమిడి మృణాలిని, పీతల సుజాతల ఉద్వాసన వెనుక ఇలాంటి కారణాలే కనిపించాయి. కీలకమైన గృహ నిర్మాణ శాఖలో చక్కని పనితీరు కనబరచలేకపోయారని, తన నియోజకవర్గానికే పరిమితమయ్యారన్న విమర్శలున్నాయి. దీనికి తోడు కిమిడి కళా వెంకటరావుకు పదవి దక్కడంతో ఆమెను తప్పించాల్సి వచ్చింది. ఇక పీతల సుజాతపై వచ్చిన ఆరోపణలు ఆమె ఉద్వాసనకు కారణమయ్యాయి. వీరితో పాటు కొల్లు రవీంద్ర పేరు కూడా చెక్లిస్ట్లో కనిపించినా చివరకు ఆయనకు శాఖ మాత్రం మారింది. ఇక వీరితో పాటు కేబినెట్లో చోటు దక్కుతుందని ఆశపడ్డ సీనియర్లు ఛాన్స్ దక్కకపోవడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యంగా పయ్యావుల కేశవ్, ధూళిపాళ నరేంద్రలు తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. వీళ్ళిద్దరూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పార్టీని బలోపేతం చేయటానికి తీవ్రస్థాయిలో కృషి చేశారు. కానీ ఈ ఇద్దరికీ మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కకపోవడంతో తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ధూళిపాళ నరేంద్ర ఒకానొక దశలో తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయటానికి కూడా సిద్ధపడ్డారు. కేబినెట్లో చోటు కోసం ధూళిపాళ తీవ్రంగా ప్రయత్నించారు. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన తాను కేబినెట్ స్థానానికి అర్హుడనంటూ తన అభీష్టాన్ని చంద్రబాబు ముందు చాలాసార్లు ఉంచారు. అయినా సరే ఫలితం లేకపోవడంతో ఆయన తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కూడా కేబినెట్లో బెర్త్ దక్కకపోవడంపై గుర్రుగా ఉన్నారు. తనకు కేబినెట్లో స్థానం దక్కకపోవడంతో తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు చింతమనేని. తాను పార్టీ మారే ప్రసక్తి లేదని చెప్పుకొచ్చిన ప్రభాకర్ అవసరమైతే కొత్త పార్టీ పెడతానని చెప్పుకొచ్చారు. పితానికి కేబినెట్ స్థానం ఇచ్చినప్పుడు తనకు ఇవ్వకపోవటం ఏమిటని ఆయన ప్రశ్నించారు.
నేనేదో నాకు పదవి లేదు కదా అని వేరే పార్టీలోకి వెళ్ళి మీకు నాకు మచ్చ తెచ్చుకునేటువంటి పనిని నేను చేయనని కూడా మీకు తెలుసు. నేను వేరే ఇంకొకరి దగ్గరికి వెళ్ళిపోయి ఇంకొకరి దగ్గరతో మాట్లాడుకుని నాకు మీకు చెడ్డ పేరు కానీ మచ్చ కానీ తీసుకురాను. అవసరమైతే కొత్త పార్టీనే స్థాపిస్తాను.
ఇలా పార్టీలో సీనియర్లుగా ఉన్న నేతలే కాదు, మొదటిసారి పార్టీలో ఎమ్మెల్యే పదవులు దక్కించుకున్న నేతలు కూడా కేబినెట్ విస్తరణ మీద కినుక వహిస్తూ రావటం చంద్రబాబుకు క్లిష్టంగా మారింది. కృష్ణా జిల్లా నుంచి బోండా ఉమా, జలీల్ ఖాన్లు తీవ్రంగా నిరాశ చెందారు. తనకు మంత్రి పదవి వస్తుందని ఆశపడ్డా ఛాన్స్ దక్కకపోవడంతో బోండా ఉమా అలకపాన్ పెక్కారు. కానీ విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేతో చంద్రబాబు ఆయన్ను బుజ్జగించడంతో ఉమా బెట్టు వీడారు.
మమ్మల్ని అందరినీ కూడా కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది. ఏది ఏమైనా కొన్ని ఈక్వేషన్స్, కొన్ని సందర్భాల్లో కొన్ని సమీకరణలు, అందులో ఇవాళ లిమిటేషన్స్ 26కే పరిమితం అవటం, మరి అన్ని సామాజిక వర్గాలకి ప్రాధాన్యత ఇవ్వాలి అనే అంశంలో అటు బీసీలకి, ఎస్సీలకి, ఓసీలకి, రాయలసీమలో కూడా అనేకమైన సామాజిక సమీకరణలు మారినాయి. దాంట్లో కొన్ని ప్రాధాన్యత ఇవ్వాల్సి వచ్చింది. కొంత దీంట్లో పార్టీ కష్టపడిన కొంతమందికి చేయలేకపోయాము. దానికి తప్పనిసరిగా ఏ విధంగా చేయాలనేది ఆలోచించి ఖచ్చితంగా మాత్రం ఇవాళ రెక్టిఫై చేసి దీన్ని, ఈ ఇష్యూని ఏ విధంగా దీన్ని త్వరలోనే మళ్ళీ దీన్ని ఏ విధంగా మళ్ళీ గౌరవం ఉండేటట్టుగా చేద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడటం జరిగింది.
ఆయనొక్కరే కాదు, జ్యోతుల నెహ్రూ, గొల్లపల్లి సూర్యారావు, బీద రవీంద్ర యాదవ్లు కూడా ఛాన్స్ వస్తుందని ఆశపడ్డారు. ఇక వీళ్లతో పాటు ఇటీవలే టీడీపీ తీర్థం పుచ్చుకున్న జలీల్ ఖాన్ కూడా కేబినెట్లో చోటు దక్కకపోవడంపై అలకబూనారు. అయితే అప్పటికే వైసీపీ నుంచి నలుగురుకు చోటు దక్కడంతో జలీల్ ఖాన్ను పక్కన పెట్టినట్లు కనిపిస్తోంది.
చేయాలనుకుంటే పెద్ద ఇబ్బంది లేదు, అనేక కోణాల నుంచి అనేక రకాల నుంచి చేయగలుగుతారు.
క్యాబినెట్లోకే?
ఎస్, ఇప్పుడు కార్పొరేషన్లు చైర్మన్లు లేకపోతే ఆ పదవుల కోసం కాదు, మా హక్కు 12% ఉన్న ముస్లిమ్స్ని వాళ్ళకి పంచి కూడా క్యాబినెట్లో కనిపించాలి.
మొత్తంగా కేబినెట్ విస్తరణ చంద్రబాబు నాయుడుకు లేనిపోని తలనొప్పులు తెచ్చిపెట్టింది. పార్టీలో 5-6 సార్లు ఎమ్మెల్యేలుగా ఉన్నవారు కేబినెట్ బెర్త్లు ఆశిస్తే పర్వాలేదు, కానీ ఇలా మొదటిసారి ఎమ్మెల్యేలైన వాళ్ళు కూడా బెట్టు చేయటం చంద్రబాబు నాయుడుకు ఇబ్బంది కలిగించే వ్యవహారమే. ప్రస్తుతానికి ఈ అసంతృప్తి జ్వాలలు తగ్గినా పూర్తిగా సమస్య సమసిపోయిందని మాత్రం చెప్పలేని పరిస్థితి.